అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే శిరీష దేవి ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా భారీ సంఖ్యలో పాల్గొన్న రైతులు సుమారు వంద ట్రాక్టర్లతో మండలంలోని ఐపోలవరం సెంటర్ నుండి అంబేద్కర్ సెంటర్ వరకు భారీ ర్యాలీ నిర్వహించిన రంపచోడవరం ఎమ్మెల్యే అనంతరం అంబేద్కర్ సెంటర్ నందు ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి నాయకులు పూలమాలలు వేసి జోహార్లు తెలిపి అనంతరం రైతులను ఉద్దేశించి ఎమ్మెల్యే శిరీష మాట్లాడారు. ఐదు సంవత్సరాలలో గత ప్రభుత్వం చేయని అభివృద్ధి సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం చేసిందని ఎమ్మెల్యే అన్నారు. సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా రైతన్నలకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్న మాట ప్రకారం ఆగస్టు రెండో తారీఖున మొదటి విడతగా రైతులు అకౌంట్లో కేంద్ర ప్రభుత్వం నుండి రెండు వేలు, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఐదు వేలు కలిపి ఏడు వేల రూపాయలు జమ చేయడం జరిగిందన్నారు. రానున్న కాలంలో రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్న రంపచోడవరం ఎమ్మెల్యే మిరియాల శిరీష దేవి. ఈ కార్యక్రమంలో రంపచోడవరం నియోజకవర్గ పరిశీలకులు కొల్లుబోయిన శ్రీనివాస్ యాదవ్, మాజీ ఎమ్మెల్యేలు చిన్నం బాబు రమేష్, సీతంశెట్టి వెంకటేశ్వరరావు, నియోజకవర్గంలోని మండల అధ్యక్షులు, ముఖ్య నాయకులు, కార్యకర్తలు, రైతులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
రంపచోడవరం ఎమ్మెల్యే. ఈ రోజు ఉమ్మడి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలో ఎలక్షన్ టైంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారో దానిలో భాగంగా మనము మొదటిగా మొదటి సంతకమే డిఎస్సి పైన చేసినటువంటి ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది. అదే విధంగా పెన్షన్ పెంచుతారన్న పెన్షన్ పెంచామండి. తల్లికి వందనం ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తామని హామీ ఇచ్చాం. దాని ప్రకారమే ప్రతి ఎంతమంది పిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులందరి తల్లి అకౌంట్ లో ఈ యొక్క పదిహేను వేల రూపాయలు రెండు వేలు తగ్గించి మూడు వేల రూపాయలు పదమూడు వేల రూపాయలు తల్లి అకౌంట్ లో జమ చేయడం జరిగింది. మిగతా రెండు వేలు కూడా ఆ స్కూల్ మెయింటెనెన్స్ నిమిత్తం కలెక్టర్ గారి అకౌంట్ కి ఆ రెండు వేల రూపాయలు కూడా జమ చేయడం జరిగింది. అదే విధంగా దీపం పథకం ఏదైతే సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నామో దాన్ని కూడా మేము అమలు చేస్తా ఉన్నాము. అదే విధంగా ఆగస్టు రెండవ తారీఖున ఆ అన్న రైతులకి ఏదైతే మనం హామీ ఇచ్చామో అన్నదాత సుఖీభవ పథకం కింద సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని మాట ఇచ్చినాము. దాని ప్రకారం మొదటి విడతగా పిఎం కిసాన్ అదే విధంగా అన్నదాత సుఖీభవ పథకం కింద ఏడు వేల రూపాయలు రైతుల అకౌంట్ లో జమ చేయడం జరిగిందండి. అదే విధంగా రేపు ఆగస్టు పదిహేను నుంచి కూడా మహిళలకు ఏదైతే ఉచిత బస్ ప్రయాణం అని మేము చెప్పామో దాన్ని కూడా అమలు చేయబోతా ఉన్నాం. రాష్ట్రం అంతా మహిళలు తిరిగేటువంటి స్వేచ్ఛగా తిరిగేటువంటి అవకాశం మన కూటమి ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పిస్తా ఉన్నారు. అదే విధంగా రైతుల పక్షపాతి అని నిరూపించినటువంటి చంద్రబాబు నాయుడు గారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ రోజు మన రంపచోడవరం నియోజకవర్గంలో విజయోత్సవ ర్యాలీ రైతులందరూ కలిసి ట్రాక్టర్లతో ఎద్దుల బండ్లతో వాళ్ళ యొక్క హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఈ యొక్క విజయోత్సవ ర్యాలీని మేము జరుపుకుంటా ఉన్నాం. అన్నదాత సుఖీభవ విజయోత్సవ ర్యాలీ అనే యొక్క కార్యక్రమానికి మేము ప్రజల యొద్దకి, అదే విధంగా నియోజకవర్గంలో అందరికీ తెలియజేయాలని ఈ యొక్క కార్యక్రమం చేస్తా ఉన్నాం. కనుక ఇంత మంచి పనులు చేస్తున్నటువంటి సంవత్సర కాలంలోనే, ఒక ఐదు సంవత్సరంలో జరగాల్సినటువంటి అభివృద్ధిని కేవలం సంవత్సర కాలంలోనే చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి, అదే విధంగా పవన్ గారికి, మోడీ గారికి ప్రజలు, అదే విధంగా మా నియోజకవర్గ ప్రజలు, రాష్ట్ర ప్రజలు అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేయాలని, అదే విధంగా మీ యొక్క ఆశీర్వాదాలు, సపోర్ట్ ఎప్పుడు ఇలాగే కూటమి ప్రభుత్వానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తా ఉన్నాను. ధన్యవాదాలు.